తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు Sports Analyst Sudheer గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే, సలాం అలైకుం. ఎలా ఉన్నారు వలి గారు? చెప్పండి.
బాగున్నాను బాగున్నాను సార్. మరొక ఆసక్తికర పోరు సార్, టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా వర్సెస్ ఇంగ్లాండ్ జరగబోతోంది. సో ఈ రెండు టీమ్స్ మధ్య ఎలాంటి రైవలరీ ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే. సో ఇదొక మరొక గొప్ప మ్యాచ్గా ఉండబోతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. సో ఎట్లా జరిగే అవకాశం ఉంది సార్? వరల్డ్ కప్ కాబట్టి ఎట్లా ఉండబోతుంది ఈ మ్యాచ్?
అబ్సల్యూట్లీ మీరు చెప్పినట్టుగా ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ రైవలరీ అనేది కొన్ని సంవత్సరాల నుండి కొనసాగుతుంది. You know cricket start అయినప్పటి నుండి ఫస్ట్ క్రికెట్ టెస్ట్ మ్యాచ్ కూడా ఎయిటీన్ సెవెంటీ ఫోర్ లో మెల్బోర్న్ లో వాళ్ళ మధ్యలోనే జరిగింది. ఆ తర్వాత యాషెస్ అనేది రైవలరీ భాగంగా సిరీస్ ఎప్పుడు చూస్తూనే ఉంటాం. అండ్ you know అది చిన్న మ్యాచ్, చిన్న టోర్నమెంట్ అయినా పెద్ద టోర్నమెంట్ అయినా, T twenty tournament world cup అయినా కానీ, ఫిఫ్టీ ఫిఫ్టీ వరల్డ్ కప్ అయినా, ముఖ్యంగా టెస్ట్ సిరీస్ అయినా కానీ ఎప్పుడు కూడా ఆ యుద్ధం అనేది చూస్తూనే ఉంటాం. అండ్ ఈ సంవత్సరం మరింత ఎక్కువగా ఉండవచ్చు. ఎందుకంటే first time I remember you know England ఇక్కడ వరల్డ్ కప్ గెలిచి టూ థౌసండ్ ట్వెల్వ్ విషయం మాట్లాడుతున్నాను. అప్పుడు వెస్టిండీస్ లో జరిగినటువంటి టోర్నమెంట్ అది ఫస్ట్ టైం. ఆ తర్వాత అఫ్ కోర్స్ వెస్టిండీస్ కు మరోసారి అవకాశం లభించింది మళ్ళీ. అండ్ ఈ సంవత్సరం ముఖ్యంగా ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ ప్లేయర్స్ అందరు కూడా అద్భుతమైనటువంటి ఫామ్ లో ఉన్నారు. ముఖ్యంగా ఇంగ్లాండ్ ప్లేయర్స్ ఐపీఎల్ లో స్టార్టింగ్ లో చక్కగా రాణించలేదు. బట్ ఆ తర్వాత you know వాళ్ళు ఇంగ్లాండ్ వెళ్లే ముందు అంటే పాకిస్తాన్ తోటి ఒక సిరీస్ ఆడాల్సి వచ్చింది కదా వరల్డ్ కప్ కంటే ముందు, దాంట్లో ఆ, అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా Bairstow was not in form actually, అతను కూడా సెంచరీ చేయడం చూసాం. టూ సిక్స్టీ ప్లస్ చేజ్ చేసినప్పుడు కోల్కతా against he was brilliant, ఒక అద్భుతమైన సెంచరీ స్కోర్ చేశాడు. Buttler was fantastic for Rajasthan Royals. And ఈ ఆస్ట్రేలియన్ విషయం ఏం చెప్పాలి, Pat Cummins you know he led Sunrisers Hyderabad to the finals. చాలా మంచి బౌలింగ్ కనపరిచాడు, one of the highest wicket takers గా. అండ్ హెడ్ కూడా కొన్ని మ్యాచెస్ లో ఫెయిల్ అయినా కానీ sun Risers Hyderabad big scores చేయడంలో తన యొక్క పాత్ర క్లియర్ గా కనబడింది. అభిషేక్ శర్మ తోటి బ్రహ్మాండంగా opening partnerships. And Starc Kolkata Knight Riders తో ఆడుతూ you know twenty four point five crores అతని పైన పెట్టారు అంటే I think దానికి వర్తీ ప్లేయర్ అని చెప్పి అతడు నిరూపించాడు.
Okay
సో ఇవన్నీ మనం చూసాం ఐపీఎల్ లో. సో ఇప్పుడు ఒక బిగ్ వేదిక అండ్ that Barbados. Barbados ను ఎప్పుడు కూడా మనం బౌలర్ల స్వర్గధామంగా చెప్పుకుంటుంటాం వాళ్ళు. యాక్చువల్ గా అలా ఉండేది గతంలోనైతే. బార్బడోస్ లో టెస్ట్ మ్యాచెస్ జరిగినప్పుడు రియల్ గా చెప్పాలంటే నైన్టీన్ ninety వరకు బార్బడోస్ లో వెస్టిండీస్ ఒక టెస్ట్ మ్యాచ్ కూడా ఓడిపోలేదు.
okay
అప్పుడు ఆస్ట్రేలియానే రికార్డ్ సృష్టించింది. సో బార్బడోస్ లో రియల్ గా ఆస్ట్రేలియా కూడా కొన్ని మంచి స్వీట్ మెమరీస్ ఉన్నాయి. అండ్ ఇంగ్లాండ్ కు నేను అనుకుంటాను అంత పెద్ద మెమరీస్ లేకపోవచ్చు. సో ఇప్పుడు బార్బడోస్ లో జరుగుతుంది కనుక we're definitely going to see a very very interesting battle between this, ఎందుకంటే టూ టీమ్స్ ప్లేయర్స్ అందరు కూడా మంచి ఫామ్ లో ఉన్నారు.
ఓకే సార్, ఇప్పుడు ప్రధానంగా వీళ్ళిద్దరిలో ఎవరికి టాస్ గెలిచినా సరే ఏది తీసుకుంటే బాగుంటుంది అంటారు? ఇప్పుడు యూఎస్ఏలో పిచ్చెస్ వైపు చూసుకుంటే అంత కంఫర్ట్గా ఉన్న పరిస్థితి ఉందో లేదో ఇంకా ఒక క్లారిటీ రాని పరిస్థితి కనిపిస్తుంది జరిగిన మ్యాచ్లో ఒకసారి చూసుకుంటే కనుక. సో టాస్ ఎవరు గెలిస్తే బ్యాటింగ్ తీసుకోవాలా బౌలింగ్ తీసుకోవాలా, ఏం చెప్తారు sir?
I think if you go I think if you go by the first match, I think I remember West Indies ఇక్కడే ఆడారు అనుకుంటా. ఫస్ట్ మ్యాచ్ లో మనం చూసాం, కొంచెం స్ట్రగుల్ అయినారు, చేజింగ్ లో కూడా స్ట్రగుల్ కావాల్సి వచ్చింది. సో నేను ఏమనుకుంటానంటే బార్బడోస్ లాంటి ప్లేస్ లో బ్యాటింగ్ ఫస్ట్ చేసి ఒక మంచి స్కోర్ చేస్తే, because two tough teams కనుక సెకండ్ టైం చేజింగ్ అనేది అంత ఈజీగా కనబడటం లేదు. మనం చూస్తున్నాం మ్యాచెస్ గెలుస్తున్నారు, that's a different story. ఈ రోజు కూడా టెక్సస్ లో జరిగిన మ్యాచ్ లో వన్ ట్వంటీ ఫైవ్ చేజ్ చేయడానికి బంగ్లాదేశ్ చాలా కష్టపడ్డారు. ఈజీ సిచ్యువేషన్ నుండి సడన్ గా బాల్ మూవ్ కావడం తోటి పేస్ బౌలర్స్ వికెట్స్ తీసుకున్నారు and they were in trouble. One thirteen for one hundred and eleven for five నుండి వన్ థర్టీన్ ఫర్ ఎయిట్ అయిపోయినారు. త్రీ వికెట్స్ త్వరగా కోల్పోయినారు. ఆ తర్వాత నెక్స్ట్ టెన్ రన్స్ ఎంత కష్టపడ్డారు చూసాం. మహమ్మదుల్లా ఉండడం తోటి బంగ్లాదేశ్ ఒడ్డెక్కారని చెప్పాలి ఆ మ్యాచ్ లో వాళ్ళు, లేకుంటే చాలా కష్టపడేవారు.
ఓకే
సో చేజింగ్ చేజింగ్ లో మ్యాచెస్ గెలిచా కానీ chasing is not easy when two tough teams are playing actually, ఎందుకంటే ఆ ప్రెషర్ అనేది ఉంటది. సో నేనేమనుకుంటానంటే బార్బడోస్ లో మేబీ ఎర్లీ మూమెంట్ ఉన్నట్లయితే, because ఇక్కడ బౌన్స్ అనేది ఎక్కువగా ఉండేది గతంలో, ఇప్పుడంత లేదు, ఇప్పుడు స్లో అయిపోయినాయి వికెట్స్ అన్ని కూడా వెస్ట్ ఇండీస్ లో చాలా స్లో అయిపోయినాయి.
ఓకే ఓకే ఇప్పుడు ఈ రెండిట్లో ఏది ఫేవరెట్గా ఉండే అవకాశం ఉంది sir?
So I think I go with England today because you know England team చాలా బ్యాలెన్స్డ్ గా కనబడుతుంది అద్భుతంగా. అన్ఫార్చునేట్లీ వాళ్ళ ఫస్ట్ మ్యాచ్ you know వర్షం కారణంగా ఒక్కొక్క పాయింట్ షేర్ చేసుకున్నారు కనుక వాళ్ళకు విక్టరీ అనేది మ్యాండేటరీ గా మారిపోయింది. ఇప్పుడు ఆస్ట్రేలియాను ఓడించాలి వాళ్ళు, అంటే రేస్ లో ఉండాలి అంటే, సూపర్ ఎయిట్ కు వెళ్ళాలి అంటే I think ఈ మ్యాచ్ లో విక్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆస్ట్రేలియాకు నేను అనుకుంటాను ఆ, కొంచెం కంఫర్ట్ పొజిషన్ ఉంది కనుక England I think they have to go all out today. మంచి team తోటి వెళ్ళాలి.
Okay
అండ్ జోఫ్రా ఆర్చర్ వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ యొక్క బౌలింగ్ స్ట్రెంత్ పెరిగింది. ముఖ్యంగా ఇప్పుడు బౌలింగ్ లో వాళ్ళకు ఆ బలం అనేది ఏర్పడింది.
okay
సో నేను అనుకుంటాను I think England should go all out today to beat Australia.
okay sir, మరొక మ్యాచ్ జరగబోతుంది, Netherlands versus South Africa. So ఎట్లా ఉండిపోతుంది సార్? నెదర్లాండ్స్ స్క్వాడ్ ఒకసారి మీకు చదివి వినిపిస్తాను సార్.
Okay,
max O'Dowd, అలాగే Michael Levitt, Teja Nidamanuru, Vikramjit Singh, Bas de Leede, Logan van Beek, Sybrand Engelbrecht, అలాగే Scott Edwards, Wesley Barresi, so Aryan Dutt, Kyle Klein, తర్వాత Paul van Meekeren, Ryan Klein, Saqib Zulfiqar, Tim Pringle, తర్వాత వివాన్ కింగ్మా. ఇవి సార్ స్క్వాడ్ ఇట్లా ఉంది. So Netherlands versus South Africa ఏం చెప్తారు?
yeah Vikram Vikram is good Vikram is a good player and ఒక తెలుగు వాడు కూడా ఉన్నాడు వలీభాయ్, నిడమనూరు అని చెప్పి విజయవాడ.
అవును, తేజ నిడమనూరు.
Yeah, absolutely is a good player. And Hyderabad కి వచ్చినప్పుడు, లాస్ట్ టైం విజయవాడ వచ్చినప్పుడు, just three four months ago everybody interviewed, ఎందుకంటే during World Cup he was here. World Cup లో ఇండియాలో జరిగినప్పుడు అప్పుడు ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఆడడానికి వచ్చినప్పుడు చాలా మంది కలిశారు. And he spoke in Telugu also to many channels. He's Telugu guy and playing for Netherlands. మనం ప్రౌడ్ గా ఉండాలి, తెలుగు వాడు నెదర్లాండ్స్ తరఫున ఆడుతున్నాడు అంటే.
You know చాలా మంది of course Indians playing for different countries today. మనందరి మనందరికీ తెలుసు, అమెరికా టీమ్ లో చాలా మంది ఉన్నారు, ఒమన్ టీమ్ లో ఉన్నారు. సో మిగతా టీమ్స్ లో కూడా ఇండియన్స్ ఉన్నారు ఇప్పుడు. సో ఈ నెదర్లాండ్స్ టీమ్ లో ఇతడు ఉండడం అనేది చాలా important. He's very good player actually, good all rounder. And Vikram కూడా చాలా మంచి ప్లేయర్, అండ్ ప్రింగిల్ కూడా చాలా అద్భుతమైనటువంటి bowler. So they are a good side. And don't forget Vali, twenty last time ఆస్ట్రేలియాలో జరిగినప్పుడు Netherlands shock South Africa.
Sir.
So ఆ షాక్ నుండి ఇప్పటి వరకు బయటికి రాలేదు. బట్ ఈ రోజు జరిగే మ్యాచ్ ఎక్కడ అంటే న్యూయార్క్ లో జరుగుతుంది కనుక న్యూయార్క్ లో ఫస్ట్ మ్యాచ్ లో శ్రీలంకని ఎప్పుడైతే సెవెంటీ సెవెన్ కి ఆల్అౌట్ చేశారో సౌత్ ఆఫ్రికా యొక్క కాన్ఫిడెన్స్ పెరిగింది. And Nortje was brilliant, four wickets తీసుకున్నాడు. తర్వాత రబడా, అందరు కూడా చక్కటి బౌలింగ్ అనమాట. So South African bowling attack is very strong now actually. So ఇదే అదే పర్ఫార్మెన్స్, ఎందుకంటే వాళ్ళకి ఒక మ్యాచ్ ఆడున్నారు కనుక ఆ కాన్ఫిడెన్స్ క్యారీ అవుతుంది. So South Africa definitely is strongest side. ఎందుకంటే ఆ షాక్ నుండి బయటికి రాకపోయినప్పటికీ కూడా నెదర్లాండ్స్ ఓడించాలన్నటువంటి ఆ కసి ఉంటుంది వాళ్ళకు. ఎందుకంటే last world cup యొక్క షాక్ వాళ్ళు మర్చిపోలేరు.
Okay, అంటే సౌత్ ఆఫ్రికాకి ఈసారి గెలుపు ఈజీ అంటారా, లేకపోతే ఉన్న టఫ్ సిచ్యువేషన్స్ ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది అంటారా?
I don't think so. అంటే అంత కష్టమైతే కాకపోవచ్చు, because చాలా అద్భుతమైనటువంటి బౌలింగ్, ముఖ్యంగా నోకియా లాంటి bowlers. You forget about I P L performance. I P L లో మన అందరికీ తెలుసు, ఒక మ్యాచ్ ఒక ఓవర్ అతడు ముప్పై రన్స్ ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్ కూడా మనం చూసాం. We saw that happening continuously.
అవును
He was actually very expensive గా మారిపోయినాడు. ఒక టఫ్ సిచ్యువేషన్స్ లో అద్భుతంగా బౌలింగ్ చేసిన నోకియాను ఈజీగా అటాక్ చేయడం. I P L is different tournament actually. So ఇప్పుడు వికెట్స్ డిఫరెంట్ గా ఉన్నాయి. న్యూయార్క్ లో there is some help for the paceman also. ఎందుకంటే ఇదే వికెట్ పైన రేపు ఇండియా పాకిస్తాన్ కూడా ఆడబోతుంది. సో ఆ పిచ్ విషయంలో కూడా కొంచెం ఐసీసీ కూడా కొంచెం హ్యాపీగా లేరు. ఎందుకంటే ఫస్ట్ టూ మ్యాచెస్ లో వంద స్కోర్ కూడా మనం ఒక డిస్కషన్ నిన్న చెప్పుకున్నాం. ఒక నిన్న ఐర్లాండ్ తో జరిగిన మ్యాచ్ మాత్రం ఆ, కొంచెం కెనడా తోటి వన్ థర్టీ సెవెన్ రన్స్ చూసాం.
అవును
డిఫరెన్స్ కొంచెం డిఫరెన్స్ అనేది కనబడింది. But still it was helping the bowlers actually. So South Africa, I think Ali, will have clear edge over Netherlands today, no doubt about it.
Okay, so మంచి అనాలిసిస్ ఇచ్చారు సార్ రెండు మ్యాచ్లకు సంబంధించి. Thank you very much Sudheer గారు.
Thank you.